హాయ్ అండి, welcome to vmrayalaseema motherfoodvlogs. ఇవాల్టి మన స్పెషల్ ఆనియన్ బ్రెడ్ పిజ్జా చేస్తున్నాము. చాలా చాలా ఈజీ, అన్నీ రెడీగా ఉంటే జస్ట్ 5 మినిట్స్లో చేసుకొని హ్యాపీగా ఆస్వాదించవచ్చు. పిల్లలైతే ఇలాంటి రెసిపీని అడిగి మరీ చేయించుకొని తింటారు. అదిరిపోయేటువంటి ఫ్లేవర్తో మనకు నచ్చే విధంగా అడ్జస్ట్ చేసి చేస్తున్నాము. ఈవినింగ్ టైంలో ఇలా సింపుల్గా ఎంతో టేస్టీగా చేసుకునే విధంగా క్లారిటీగా చెప్పాము. ఈవెన్ ఇంతవరకు పిజ్జాని ట్రై చేయని వారు కూడా ఈజీగా చేసేస్తారు. అంత ఈజీ అండ్ సింపుల్ రెసిపీ అండి. మరి ఈ టేస్టీ పిజ్జా రెసిపీని చివరి వరకు మిస్ అవ్వకుండా చూసి మీరు కూడా ట్రై చేయండి. రెస్టారెంట్ స్టైల్ పిజ్జాని ఇంట్లోనే తింటున్న ఫీలింగ్ వస్తుంది. ఇంకేమాత్రం ఆలస్యం చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక బౌల్లో 1 కప్పు మైదా, 2 స్పూన్లు షుగరు, 1 స్పూన్ మిల్క్ పౌడరు, 1 స్పూన్ ఈస్ట్, పావు స్పూన్ సాల్ట్ వేసి వీటన్నింటినీ కూడా బాగా ఒకసారి అలా మిక్స్ చేసేసుకొని ఇందులోనే గోరువెచ్చగా ఉన్న వాటర్ని 110 ml వేసి సాఫ్ట్గా పిండిని కలుపుకోవాలి. ఈ మధ్యలో ఆయిల్ 1 టేబుల్ స్పూన్ వేసి బాగా సాఫ్ట్ పిండి ముద్దని చేసుకోవాలి. ఇలా ఈ టైప్లో పిండిని సాఫ్ట్గా కలుపుకొని కొద్దిగా ఆయిల్ని అప్లై చేసి ఎయిర్ పోకుండా కవర్ చేసేసి ఒక 30 మినిట్స్ పాటు నాననివ్వాలి. కరెక్ట్గా 30 మినిట్స్ తర్వాత పిండి చూడండి బాగా పొంగి ఇంకాస్త సాఫ్ట్గా అయింది కదా. ఇప్పుడు ఈ పిండి ముద్దని చపాతీ పీట మీదకి తీసుకొని రోల్ చేసుకోవాలి. మధ్య మధ్యలో ఇలా పొడి పిండిని చల్లుకుంటూ మరీ మందంగా కాకుండా మరీ పతలాగా కాకుండా పిజ్జా బేస్కి సరిపోయే విధంగా రోల్ చేసుకోవాలి. ఇలా ఈ టైప్లో పిజ్జా బేస్ని రోల్ చేసుకొని బేకింగ్ ట్రేలో ఒక బటర్ పేపర్ వేసి ఈ పిజ్జా బేస్ని పెట్టేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఎయిర్ అనేది పోకుండా కవర్ చేసేసి ఒక 10 నిమిషాల పాటు వదిలేయాలి. ఇలా ఒక 10 నిమిషాల పాటు రెస్ట్ ఇవ్వడం వల్ల బేస్ అనేది ఇంకాస్త పొంగి సాఫ్ట్గా అవుతుంది. ఇప్పుడు ఈ బేస్ని 8 పార్ట్స్గా కట్ చేసుకోవాలి. ఇలా ఈ టైప్లో పీసెస్ కట్ చేసేసుకొని ఈ బేస్ పైన మోజరెల్లా చీజ్ని తురుముకోవాలి. అలాగే parsley, chilli flakes, onion slices, కొద్దిగా అరిగనో వీటన్నింటినీ స్ప్రింకిల్ చేసేసుకొని ప్రీహీటెడ్ ఓవెన్లో 160 డిగ్రీ సెల్సియస్లో 15 to 20 minutes పాటు బేక్ చేసుకోవాలి. మనకైతే కరెక్ట్గా 20 మినిట్స్కే పిజ్జా పర్ఫెక్ట్గా బేక్ అయిపోయింది చూడండి. పైన చీజ్ అంతా కూడా చక్కగా మెల్ట్ అయిపోయి ఫ్లేవర్స్ అన్నీ కూడా బేస్కి పట్టి పర్ఫెక్ట్గా బేక్ అయిపోయింది. ఇంకా ఈ పిజ్జాని 8 పార్ట్స్గా పీసెస్ చేసేసుకొని సర్వ్ చేసాం. లోపల చూడండి ఎంత సాఫ్ట్గా స్పాంజీగా ఉందో కదా. నాకైతే దీని టేస్ట్ చాలా చాలా నచ్చిందండి. అక్కడక్కడ ఆనియన్స్ తగులుతూ అదిరిపోయింది. దీన్ని వేడివేడిగా టమాటో కెచప్తో కానీ మాయనోస్తో కానీ తిన్నారంటే టేస్ట్ నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. ఇంకా కిడ్స్ అయితే ఆహా ఓహో అంటూ ఎంజాయ్ చేస్తారు. ఒక్కసారి దీని టేస్ట్ చూసారంటే చాలు, ఎవరైనా సరే చిన్న పిల్లల్లా ఇంకా ఇంకా కావాలని మారం చేస్తారు.
డెఫినెట్గా అందరూ ట్రై చేయాల్సిన టేస్టీ హోమ్ మేడ్ రెసిపీ అండి ఇది. మరైతే మీరెప్పుడు ఈ టేస్టీ అండ్ యమ్మీ పిజ్జాని ట్రై చేస్తున్నారు? ట్రై చేశాక మీకు ఎలా అనిపించిందో తప్పక కామెంట్ చేయండి. ఈ టేస్టీ అండ్ యమ్మీ పిజ్జాతో పాటు ఇవాల్టి మన పొడుపు కథ వచ్చేసి, నేను శుభ్రంగా ఉన్నప్పుడు నల్లగా ఉంటాను, మురికిగా ఉన్నప్పుడు తెల్లగా ఉంటాను. నేనెవరిని? బ్లాక్ బోర్డ్ని.
మన వంటలు నచ్చిన వారందరూ కూడా లైక్ చేసి తెలిసిన వాళ్ళందరికీ షేర్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడే మన టేస్టీ రెసిపీస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. అలాగే ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ పేజ్ని కూడా విజిట్ చేసి లైక్ చేయండి.